హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి జూలై నెల 12వ తారీఖు 2024 అనగా శుక్రవారం. శుక్రవారం నాడు మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు అయితే 3800 బస్తాలు, అంటే 4000 వచ్చే దగ్గర ఏసీ అయినా నాన్ ఏసీ కానీ. అలాగే మన మిర్చి యార్డ్ ఈరోజు కూడా కొద్దిగా వర్షం వాతావరణం కూడా మారింది యార్డ్లో. ఓ పక్క చినుకులు పడుతున్నాయి, మరి మీకు వెళ్ళి పడుతుంది లేదు, గుంటూరు అయితే పడుతుంది. ఒక వీడియో పెట్టా చూడండి, రీల్స్. వర్షం మబ్బులేసి ఉంది అప్పటికి 7:30కి, ఇప్పుడైతే చినుకులు పడుతున్నాయి 8:30కి. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ మాత్రం చేయండి, అది సపోర్ట్ అండి, నాకు సపోర్ట్గా ఉండిద్ది. లైక్ చేయండి. మార్కెట్ అయితే ఈరోజు కూడా స్లోగా ఉంది. కాకపోతే చాలామందిని అడిగానండి, సతీష్ మర్మ అని ఆయన అన్ని కామెంట్ పెడుతున్నాడు, సపోర్ట్ చేస్తాడు నాకు ప్రతి ఒక్క వీడియోకి. ఆయనేమో అన్న నాగార్జున సాగర్ డాము నిండిపోతే పరిస్థితి ఏందన్న అన్నాడు. ఆ విషయం నేను యాడ్లో చాలామందిని అడిగాను. 100లో 70% అయితే మార్కెట్ రాదు, వాతావరణము వర్షం పడి డ్యామ్ నిండిపోతే మార్కెట్ రాదన్న అని 70% చెప్పారు. ఒక 30% ఏమంటున్నారు తెలుసా, డ్యామ్ నిండినా వాటర్ ఉన్నా లేకపోయినా కానీ ఆగస్టులో రేటు పెరిగిద్ది, పెరిగేది పెరిగేదే సూరి అన్నట్టుగా ఒక ఇద్దరు ముగ్గురు చెప్పారు. ఆ రకంగా చెప్పారు. అలాగే ప్రతి ఒక్కటి ఈరోజు మార్కెట్ రేట్లు అన్నీ చెప్తా, లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు తాళ్ళు పెట్టాను కదా, తేజ తాళ్ళు అన్నీ పెట్టాను చూడండి. కర్నూలు వీడియో అయితే ఈరోజు మార్కెట్లో అసలు ఎవరు అడగలేదండి, మరీ దారుణంగా అడిగారు. ఆరుమూరు అది కూడా వీడియో పెట్టారు చూడండి, 12,000కి అడిగారండి. 12,000 కాయలు బాగున్నాయి, సైజు ఉంది. కాకపోతే సైజు ఉన్నా కానీ 125 రూపాయలు వేసినప్పుడు రైతు ఏమో పాపం ఇంకా పెరిగిద్దేమన్నట్టు ఆయన ఏమో 2 రోజులు ఆలోచించాడు. ఇవాళ శుక్రవారం వచ్చేసరికి 120 రూపాయలకి అయ్యింది. అది 120 రూపాయలు ఆ మధ్యలో మార్కెట్ జరుగుతుందండి, 130 లోపేని. నెక్స్ట్ అలాగే సూపర్ 10 కూడాను మంచి కాయలు బాగున్నాయి, కాయలు కూడా బాగున్నాయి, అవి కూడా 120 మార్కెట్. అంటే మీడియం బెస్ట్లు 14,000 15,000 లోపే జరుగుతుంది సూపర్ 10 వచ్చేసరికి కూడాను మార్కెట్ ఏదైనా. నెక్స్ట్ అలాగే ఈ సువర్ణ బ్యాడ్కి కూడా యాడ్లో పెద్దగా కనబడలేదు ఈరోజు అయితే, ఎక్కడ కూడా లేవండి. మొన్న పెడితే అది కూడా మీకు వీడియో తీసి పెట్టాను కదా. ఈరోజు అయితే ఎక్కడ శుక్రవారం నాడు పెద్దగా మార్కెట్లో లేవు, అసలు సేల్స్ కూడా తక్కువైంది. నెక్స్ట్ అలాగే 341 కూడా కొద్దిగా తక్కువగా ఉన్నాయండి. చాలామంది నాకు ఫోన్ చేసి కామెంట్ చేసి అడుగుతున్నారు, అన్న కారానికి కాయలు పంపమని. నేను చాలా లెక్క తిరిగాను, డీలక్స్ క్వాలిటీ ఎక్కడా కనబడలేదు. ఉన్నవి కూడా 9,000 నుంచి 12,000 మధ్యలో, పాతవైతే 10,000 11,000 జరుగుతున్నాయి. కొత్త కాయలు అయితే మాత్రం 14,000 లోపులోనే జరుగుతుంది మార్కెట్. అది కూడా మంచి క్వాలిటీ అయితే కాదు, ఎక్సలెంట్ క్వాలిటీ అయితే లేదు. డీలక్స్ క్వాలిటీ ఉంటే నేను కూడా 2 బస్తాలు తీసుకునేవాడిని. డీలక్స్ క్వాలిటీ ఎవరు కూడా బేరానికి పెట్టలేదండి. ఒకవేళ ఉంటే మాత్రం 15, 16 దాకా జరిగిద్ది మార్కెట్ అంటున్నారు, కానీ లేదు. నెక్స్ట్ అలాగే 5531 సింగండ్ బ్యాడ్గా వచ్చేసరికి కూడా పెద్దగా డిమాండ్ కనబడలా. పాతవైతే అవి 8,000 నుంచి 9,000 10,000 లోపే జరుగుతుంది. కొత్తవైతే మాత్రం 9,000 నుంచి 11,000 వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు 12, 12.5 దాకా జరుగుతుంది, కానీ అంతగా క్వాలిటీలు అయితే యాడ్లో కనబడలేదండి మెయిన్ వచ్చేసరికి.
క్లాసిక్. నెక్స్ట్ అలాగే క్లాసిక్ రకాలు కూడా పెద్దగా కనబడలే. ఒక దగ్గర అయితే 3 లాట్ ఉంది, 3 లాట్ ఉంది, 10,000కి అడిగారు, ఆయన ఇయ్యలే. 9,000 నుంచి 10,000 12,000 మధ్యలో జరుగుతుంది. అంత మించి అయితే అది కూడా క్లాసిక్ రకాలు పెద్దగా లేదు. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 కూడా బెస్ట్లో 12,000 నుంచి 12,500 దాకా మార్కెట్ వేస్తున్నారండి. ఈరోజు మార్కెట్ వచ్చేసరికి అయితే మాత్రం 12,000 కూడా ఎవరు అడగలే. ఒక దగ్గర 7 లాట్స్ చూసా. నెక్స్ట్ అలాగే నార్మల్ నెంబర్ 5 చూసానండి. ఈరోజు అది కూడా వీడియో పెడితే 9,000 వేశారండి. 9,000. ఈ మీడియాలైనా కలర్ బాగుంది, సైజు బాగుంది, కానీ 9,000 జరిగింది మార్కెట్. ఈ నెంబర్ 5 కూడాను 14, 15 లోపే మార్కెట్ కనబడుతుందండి. 15 మించేది లేదు. డీలక్స్లు కూడా అవి కూడా ఎక్కడా నేనైతే చూడలేదు, లేవు, పెట్టలేదండి, చూడలేదండి. నేను తిరుగుతాను అన్ని కొట్లు, తిరక్కన్నా ఏమీ వీడియో తీయనండి. ఎందుకంటే నేను ఎంత ఛానల్ మెయింటెనెన్స్ చేస్తున్నానంటే ఏం తిరక్కన్నా తెలుసుకోకన్నా ఏమీ పెట్టను. కాకపోతే నాకు తెలియకపోయినా ఒక 10 మందిని అడుగుతున్నాను, ఆటో తోలుతున్నాను కాబట్టి ఎవరిని అడిగినా నాకు సమాధానం చెప్తున్నారు కొద్దిగా పర్లా కొంతమంది తెలిసిన వాళ్ళ వరకు. మార్కెట్ పరిస్థితి అలాగ ఉంది. ఆరుమూరు అయితే మాత్రం పాతవి అయితే 9,000 నుంచి 10, 11,000 వేస్తున్నారండి. కొత్తవి అయితే 13 లోపే మార్కెట్ ఉంది. డీలక్స్ కాదు అయితే డీలక్స్ అయితే లేవు, ఎక్కువగా 10,000 నుంచి 12,000 మధ్యలో జరుగుతుంది కొత్తవి వచ్చేసరికి కూడా. నెక్స్ట్ అలాగే రోమియో 26 వచ్చేసరికి కూడా మీడియాలో 13, 14 దాకా మార్కెట్ ఉంది. బెస్ట్లు మరి మీడియం బెస్ట్లు అన్నీ అండి 15, 15.5 లోపే మార్కెట్. 15, 16 కూడా అయితే ఎవరు అడగలేదండి. 15, 15.5 లోపు జరిగింది మార్కెట్ వచ్చి. సార్క్ 1 నెక్స్ట్ అలాగే సార్క్ 1 కూడా మార్కెట్ చాలా దగ్గర చూసా కానీ అవి కూడా పెద్దగా డిమాండ్ అడగట్లా, ఉన్నా అడుగుతున్నారు కావాలి అందరికీ. కాకపోతే 15,000 చెప్పింది 14, 14.5 దాకా ఆర్డర్ ఉందన్న 15 ఆర్డర్ లేదంటున్నారు అనమాట. ఆ విధంగా ఇవైతే 15 దాకా మార్కెట్ చూసా ఇవాళ సార్క్ 1 వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా 275, 279 ఇవైతే పెద్దగా అసలు ఎవరు అడగలే, అవి కూడా మెయిన్ వచ్చేసరికి. నెక్స్ట్ అలాగే 2043 2043 మెయిన్ అసలు బాగా స్లో అయిపోయిందండి మార్కెట్. ఒక 3 కొట్లలో నాకు తెలిసిన కొట్లు ఒకటి ఉంది, తెలియని కొట్లు 2 ఉన్నాయి, వాటిలో కూడా వెళ్ళాను. 2043 పెడతారు ఏక మేము ఇంకేం బెటరు తమ్ముడు, 13 మించి మార్కెట్ లేవమంటున్నారు. క్వాలిటీ బాగుంది, కాకపోతే అలాంటిది వేరే కొట్లు నేను వీడియో తీస్తే మీడియాలు అన్నాడు ఆయన. ఈ కొట్లో అడిగాను, అడిగితే బెస్ట్లు అమ్మావి అంటున్నారు. బెస్ట్లు 13, 12.5 లోపే మార్కెట్ అడుగుతున్నారండి. డిమాండ్ లేదు మెయిన్ ప్రజెంట్ అయితే. కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు, అన్న ఏ కాయలు ఎక్కువ ఉన్నాయి ఏ సిల్లు అంటున్నారు. అన్ని రకాలు ఉన్నాయన్న, తేజ ఉంది, 2043 ఉంది, ఈ బ్యాడిగీలు చాలా రకాలు, అన్ని రకాల ఏసీల్లో ఉన్నాయన్నమాట. అలాగా 2043 ఆ మధ్యగా మార్కెట్. నెక్స్ట్ అలాగే ఎల్లో గోల్డ్ యాడ్లో ఎవరు కూడా పెట్టలా, ఈ మార్కెట్ డౌన్ వల్ల ఎల్లో గోల్డ్ చూడాల. నెక్స్ట్ అలాగే బంగారం వచ్చేసరికి అక్కడక్కడ ఉన్నాయి క్రాసింగ్ అవి ఇవి 13, 14 దాకా మార్కెట్ అడుగుతున్నారండి. అంతకు మించేది మార్కెట్ అవి కూడా అడగలేదు, 13, 14 లోపే. నెక్స్ట్ అలాగే 34 T34 వచ్చేసరికి కూడా పెద్దగా డిమాండ్ అడగట్లా. పాతవి ఎక్కువ వస్తే 8,000, 9,000 మధ్యలో మార్కెట్ జరుగుతుంది. కొత్తవి అయితే మాత్రం 11, 12, 13 దాకా వేస్తున్నారు, అంతకు మించి అయితే అది కూడా చూడలేదు. నెక్స్ట్ అలాగే సూపర్ 10 కూడా చెప్పాను కదా, సూపర్ 10 కూడా 10,000 నుంచి 13,000 లోపే జరుగుతున్నాయండి పాతవి అయితే మాత్రం. అలాగే కొత్త కాయలు అయితే మాత్రం 13, 14 లోపేనండి మంచి కాయలు అయితే మాత్రం 13, 14, ఇంకెంతో బాగుంటే 15, అంత మించి అయితే అది కూడా నేనైతే చూడలేదు. నెక్స్ట్ అలాగే తాలు, తేజ తాలు అయితే 9,000, 9,500 వేస్తున్నారు ఎక్కువగా. ఇంకెంతో కలర్ ఉంటే 10,000 అండి, అంత మించి అయితే అది కూడా లేదు. నెక్స్ట్ అలాగే ఆరుమూరు తాలు అయితే 6,000, 6,500, 7,000 దాకా జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు అయితే 4, 4, 5, 5, 6,000 వేస్తున్నారు. అది రంగు బాగుంటే 6,000 దాకా వేస్తాను, అంతకు మించి అయితే లేదు. నెక్స్ట్ అలాగే 34, T34 తాలు అయితే 5,000, 5,500, ఇంకా బాగుంటే 6,000 దాకా జరుగుతుంది. ఇంకా అలాగే సింగండి బ్యాడిగి, ఆ సింగండి బ్యాడిగి కూడా బాగా స్లోగా ఉందండి. అసలు అది కూడా ఎక్కడా చూడలేదు, ఎక్కడో ఒక దగ్గర చిల్లర చిల్లర లాట్లే చూసానండి, లాట్ చూడలేదు. కాకపోతే అవి కూడా 11.5, 12 దాకా మార్కెట్ అడుగుతున్నారు. 12 మించి అయితే మార్కెట్ అడగాల, అయితే వేయలేదులే. అలాగా మార్కెట్ స్లో. నెక్స్ట్ అలాగే సంగం మిర్చికి కూడా డిమాండ్ ప్రజెంట్ లేదు. కాయలు ఎంత బాగున్నా కానీ రేట్ లేదు ప్రజెంట్ అయితే, రేటు బాగా స్లోగా ఉంది. 13, 14 దాకా అడుగుతున్నారు డీలక్స్ కాయ. అలాగా నెక్స్ట్ అలాగే 414 గురించి ఒక ఆయన కూడా చెప్పన్నా అని కూడా అడుగుతున్నారు. 414 అయితే ఈవేళ కూడా 2-3 కొట్లు కొత్త కొట్లకి వెళ్ళి అడిగితే 414 మా కొట్లో ఉన్నాయమ్మా, కాదు ఇప్పుడు పెట్టలేదు, రేటు ఉంటే పెడతాము, రేట్ డౌన్ ఉంది బాగా, 13, 12 అడుగుతున్నారులే, 15 ఏళ్ళు పోవాల్సిన కాయ అన్నారనమాట. అలాగే నెక్స్ట్ అలాగే తేజ వచ్చేసరికి అయితే డీలక్స్ 17, 17.5 దాకా టాప్ అండి, అంతకు మించి అయితే మార్కెట్ లేదు ఈరోజు మార్కెట్. శుక్రవారం వచ్చేసరికి అయితే మాత్రం ఎక్కువగా 13, 14 వేలు జరుగుతుందండి. వెస్ట్లో అయితే 15 నుంచి 15, 15.5, 16, 16 దాకా, 16.5 దాకా వేస్తున్నారు. డీలక్స్ అయితే 17, 17.5 అండి. అంతకు మించి అయితే మార్కెట్లో చూడలేదు రేట్ అయితే. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నేనైతే 24 అవర్స్ మిర్చి యార్డ్లో ఉంటాను, ఏమైనా కామెంట్స్ చేయండి ఏ డౌట్స్ ఉన్నా కానీ. మీకు ఏమైనా ఏ హెల్పింగ్ కావాలన్నా, కాయలు కావాలన్నా అవసరమైతే పంపిస్తాను, నాకు వీలైనంత సహాయం చేస్తాను మీకు వీలైతే. ప్రతి ఒక్కరు నా ఛానల్ సపోర్ట్ చేసి లైక్ చేసి షేర్ చేస్తాను అనుకున్నాను friends. Okay, thank you for support my channel friends.